Welcome to my channel Vijaya kotayya Vlogs. బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నా. నేను వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. ఇక్కడైతే ఇవి అయితే కొయ్యాలి, టమాటాలు కూడా కొయ్యాలి. పాలైతే కాస్తున్నాను తోడేయడానికి. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టుకున్నా. ఒక 10 నిమిషాలు నానితే అన్నం బాగా పొడి పొడిగా వచ్చిద్దని అయితే నానబెట్టుకున్నా. ఇప్పుడైతే కొయ్యాలన్నమాట. కోసి కర్రీ కూడా స్టార్ట్ చేయాలి. 11:30 అవుతుంది. ఇంకా అన్నానికి కూడా వస్తారు కదా మా వారు. ఇంకా తొందర తొందరగా చేస్తున్నాను. ఇక్కడ గిన్నెలు కూడా అయిపోయింది, కనిపించట్లే మీకు. ఇక్కడైతే పాలైతే కాస్తున్నాను. పాలైతే పోపించుకున్నాను అనమాట. మాకు పాలు పోసాము వేరే ఒక ఆమె ఉందనమాట. ఇంకా ఆమె అదే గేద సూడిదయిందని ఇంకా పోయటం మానేసింది. ఇవాళ అయితే వేరే వాళ్ళని అయితే అప్పచెప్పింది అనమాట. వాళ్ళైతే పోసారు. ఇంకా అవి ఎలా ఉన్నాయో అని అయితే చూడాలి కదా, అందుకే తోడేద్దాం అనుకుంటున్నాను. కాస్తున్నాను. వేడికైతే బాగా గుల్లలు వచ్చేసినాయి అండి. అసలు ఈ మధ్య మజ్జిగ వాడతలేదు. అసలు వేడి పొంగితే ఇలా వస్తాయి అన్నమాట నాకైతే. ఇంక ఇప్పుడైతే అవి అయితే కోసి కర్రీ అయితే స్టార్ట్ చేస్తా. మీకు కూడా చూపిస్తా కర్రీ ఎలా చేస్తాను అనేది. వీడియో కంటిన్యూ చేస్తా, మీరు అయితే చూసేయండి. నేనైతే క్యాబేజీ అయితే కోస్తున్నాను. మొత్తం కోసి వండుతాను అనమాట. ఈ కర్రీ అయితే మా బాబుకి అయితే చాలా ఇష్టం. ఇంకా సాయంత్రం అయితే మా వారు ఏమన్నా వెళ్తానంటే మటుకి కర్రీ ఇచ్చి పంపిస్తాను. అక్కడ మెస్లో పెడతారు కదా, ఇంకా అప్పుడైతే వేసుకొని తింటాడు. ఇంకా కుదరపోతే ఇంక చేసేది ఏం లేదు. అంటే వాళ్ళు పనికి వెళ్ళారులేండి, తొందరగా దిగితే వెళ్ళి ఇస్తారు. ఇక లేటుగా దిగితే కుదరదు, ఇక్కడ కాదు కదా, మళ్ళీ నైట్ వెళ్తాం ఎందుకులే అని. కనిపించ క్లియర్గా ఉంది. ఇంకా టమాటాలు కూడా కొయ్యాలి. ఇప్పుడైతే ఇవన్నీ కోసుకుంటున్నాను. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను నేను. కోడిగుడ్డు కూడా వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగుండిద్దండి. కోడిగుడ్డు కూడా వేసి, అది ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి చూపించాను నేను. పప్పు కూడా బాగుండిద్ది క్యాబేజీతో. చాలా తక్కువ మేము తినేది. ఇంకా తీసుకొచ్చినప్పుడు ఇలా మసాలాలు అయితే వేసి వండుతా. ముందైతే ఉడకబెడతాను అనమాట నేను. కొంతమంది ఆపర్నే వేస్తారనమాట, అలా కాదండి, ఉడకబెట్టి చేసుకుంటేనే బాగుండిద్ది. ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి చేసుకుంటే బాగుండిద్ది. నేనైతే కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ మీకు. అయితే క్యాబేజీ కూర అయితే చేస్తున్నాను, మీకైతే చూపిస్తా. ఆయిల్ అయితే పోసుకున్నా, హీట్ ఎక్కింది. తాలింపు దినుసులు అయితే వేసుకున్నా, అవి అయితే ఆగాలి. తాలింపు దినుసులు వేయని ఉల్లిపాయలు వేసుకుంటున్నా.
ఇవి అయితే వేగాలి. ఉల్లిపాయలు అయితే వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను నేను. ఇది కూడా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది కదా, టమాటాలు అయితే వేసుకుంటున్నా. క్యాబేజీ ఉప్పు పసుపు వేసి అయితే ఆవగిల్లి పెట్టుకున్నాను అనమాట, ఉడికించాను. దీనిలో అయితే నీళ్లు పంపేసాను. ఇప్పుడైతే టమాటాలు కూడా వేగినాయి కదా, ఇందాక దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసా, ఇప్పుడు కూడా కొంచెం వేస్తున్నా టమాటాల్లో. క్యాబేజీ ఉడికేటప్పుడు వేసాను దానిలో, ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. కొంచెం అయితే ఉప్పు వేసుకున్నా. ఇంక ఇప్పుడు ఈ టమాటాలు అయితే మెత్తగా మగ్గాలన్నమాట. మూత అయితే పెట్టుకున్నా, అయితే మగ్గాలి. టమాటాలు అయితే మగ్గినాయి. ఇంక ఇప్పుడైతే క్యాబేజీ అయితే వేసుకుంటాను నేను. ఉడకబెట్టుకున్నాను కదా ఆల్రెడీ. కారం అయితే వేసుకుంటున్నా నేను, 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నా. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను కదా, ఇంకా 2 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. కారం కూడా వేసుకొని తిప్పేసుకుని ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్యాబేజీ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసుకున్నా నేను. ఇదిగోండి క్యాబేజీ టమాటా కర్రీ. ఇది చపాతీలోకి అయితే చాలా బాగుండిద్ది. బావా కూర బాగుందా?
సూపర్గా ఉంది.
హాయ్ చెప్పు.
హాయ్.
భోజనానికి అయితే వచ్చారండి. నేను కూడా పెట్టుకున్నాను, తింటున్నాము. బాగుంది కర్రీ అయితే. ఈ చపాతీలోకి అయితే చాలా బాగుండిద్ది. చూస్తా, సాయంత్రం అయితే చపాతీ చేస్తా నేనైతే. ఇంక ఇప్పుడైతే తింటున్నాం. గుడ్ ఈవినింగ్ మీ అందరికీ. ఈవినింగ్ అయింది కదా, ఇంక ఇప్పుడైతే నేనైతే సగ్గుబియ్యం కాస్తున్నాను. ఇదిగోండి పొద్దున్న తీసుకొచ్చాను కదా సరుకులతో పాటు. ఇంకా సేమియా కూడా వేపుకున్నా. ఇక్కడైతే బెల్లం అయితే కొట్టి పెట్టుకున్నా. కాకపోతే నేను దీనిలో పాలు అయితే వేయట్లేదండి, పాలు వేయకుండా చేస్తున్నాను అనమాట. ఒంట్లో హీట్ అయితే తగ్గిద్ది అనమాట పాలు పోసుకోకుండా తాగితే ఇలా కాసుకొని. ఇంక ఇప్పుడైతే అదైతే చేస్తున్నాను. చేశాకైతే మళ్ళీ మీకు చూపిస్తా. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే కాసేసాను సేమియా అయితే, పాలు అయితే పోసుకున్నాను అనమాట. ఇలా అయితే కాసుకుని తాగితే అయితే వేడైతే తగ్గిద్ది, ఒంట్లో హీట్ అయితే. ఇంక ఇప్పుడైతే పాప నేను అయితే తాగుతాము. మా వారు వచ్చాక మా వారికి కూడా ఇస్తాను. ఇప్పుడైతే మొత్తం అయితే బట్టలు అయితే మడతేసుకుంటున్నాను. ఇంక తీసుకొచ్చేసాను అనమాట. ఎండిని ఇవాళ కొంచెం ఎండ తక్కువగానే ఉందండి. ఇంకా చల్లగా ఉన్నాయి అయితే ఆరేసుకుంటాను, మిగతా అయితే మడతేసుకుంటాను. ఇదిగోండి ఇంక ఇప్పుడు అయితే మడత వేయాలి.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో అయితే మళ్ళీ మిమ్మల్ని అయితే కలుస్తా. ఆల్రెడీ మా బావ అయితే అక్కడ నిద్రపోయాడు. బాయ్, గుడ్ నైట్ మీ అందరికీ.